పుల్లాముఖిని నేను వినవయ్యా.
పుల్లాముఖిని వినునే
పల్లావముల బలు పాదంబులకు గజలు గల్లు గల్లు నమంటూ ఉల్లాసంతో
వల్లి అనటి దాన వినవెదా పుల్లాముఖిని నేను వినవెదా.
మళ్ళీ అనటి దానం వినవె పుల్లాముఖిని నేను.
వల్లి అనటి దాన వినవెదా పుల్లాముఖిని నేను.
పంచాబలుని చిలుకన్ వినవెనా పలుకులు తుదలొలుకున్ వినవయ్యా.
పంజాబుని చిలుకను వినవెదా పలుకులు వినవెదా.
కాంచాన నీలోనే కనుల్ల శిలగను అనుచీతముగా నేను అన్వేషియుంటిని.
వల్లి అనటి దాన వినవెదా పుల్లాముఖిని నేను వినవెదా.
మళ్ళీ అనటి దానం వినవె పుల్లాముఖిని నేను వినవయ్యా.
వల్లి అనటి దాన వినవెదా పుల్లాముఖిని నేను వినవెదా.
ధరణికు మడిదాల కపూర దాములు దురిని చాలా వినవయ్యా.
వల్లి అనటి దాన వినవెదా పుల్లాముఖిని దాన వినవెదా.
శ్రీరంబుగను స్మరించదానను సరోజాసి సుకరంబు గోచగా.
వల్లి అనటి దాన వినవెదా పుల్లాముఖిని నేను వినవెదా.
మళ్ళీ అనటి దానం వినవదా పుల్లాముఖిని నేను వినవయ్యా.
వల్లి అనటి దాన వినవెదా పుల్లాముఖిని నేను వినవెదా. ఆడు ఆడు నీ పాడుగాను.
అబ్బా, నాగబాబు ఆట ఆడించినట్టు ఆడించారు నీ బాబు. ఏవో ఎగిరకాడు సరిపోయింది. అమ్మ వచ్చిపాయే మధ్యలో దుమ్ము దులిపిపాయే.
దులిపిపాయే.
అమ్మ వచ్చిపాయే మధ్యన దుమ్ము దులిపిపాయే.
అమ్మ వచ్చిపాయే మధ్యన దుమ్ము దులిపిపాయే.
తకతిం తకతిం తాళము కాడ మంచిగా కొట్టర మధ్యల కాడ.
తగదిమి తగదిమి తాళము కాడ మంచిగా కొట్టర మధ్యల కాడ.
అమ్మ వచ్చిపాయే మధ్యల దుమ్ము దులిపిపాయే.
అమ్మ వచ్చిపాయే మధ్యన దుమ్ము దులిపిపాయే.
ఇప్పుడు అమ్మాయి మంచిగా ఉన్నదా లేదా?
నీదే
నా ఎప్పుడు చూసినా అమ్మాయి మంచిగా ఉన్నది. ఇప్పుడు ఎట్లా చూసినావా? నాగుబాబులు ఆట ఆడినట్టు ఆడినావు. అమ్మా, నీకు ఇది పదివేల వందనములు.
చల్లగా వర్ధిల్లు నాయన.
నీ యొక్క నామము నీ సవిస్తారము తెలియజేయము,
అటులనే చెప్పేదాను. శ్రీ శ్రీ ద్వారకాపురి పట్టణమును కాపురమున్నదానను యాదవ కుల సంజాతను నా నాన నా నామంబు వల్లి అని అందరు.
తెలుపుము. నీ నామము వల్లి.
సఖీ చంద్రముఖి.
ఇప్పుడు ఎచ్చడికి వస్తున్నావు?
నా యొక్క భర్త మతి తప్పి అల్లి అల్లి అనుచుంటూ అనుకుంటూ ఏ రాజ్యానికి ఏగి వెళ్తుండో అతని జాడలకే నేను వెతుకుంటూ పోచున్నదానను
అతని జాడగా వెళుతున్నావా?
వెళుతున్నదానను.
అలాగా వెళ్ళిరండి.
అట్లనే తెలుపరే నా పతిని చూసిన తెలుపరే ఓయమ్మాలారా, తెలుపరే నా పతిని చూసిన
నా పతిని చూసిన తెలుపరే ఓ అమ్మాలారా, తెలుపరే నా పతిని చూసిన,
తెలుపరే నా పతిని చూసిన తెలుపరే సతీ ధర్మమును మది కొల్పరే సంతోషమును యో కలిగి చిలుకల కొలుకోలారా.
ఆ తెలుపరే నా పతిని చూసిన, తెలుపరే ఓ అమ్మాలారా, తెలుపరే నా పతిని చూసిన,
చూసిన తెలుపరే ఓయమ్మాలారా, తెలుపరే నా పతిని చూసిన
ఆ తెలుపరే ఓ అమ్మాలారా, తెలుపరే నా పతిని చూసిన.
పాయడు ఏనాడు నన్నెడా పాయడే ఓయమ్మాలారా,
పాయడు పాయడు ఏనాడు
పాయడు ఏనాడు నన్నెడా పాయడే ఓయమ్మాలారా, పాయడు ఏనాడు నన్నెడా
పాయడు ఏనాడు పాయడు ఓయమ్మాలారా, పాయడు ఏనాడు నన్నడా.
నన్నెడా పాయడు ఏనాటికి నిమతి తోయడు చెడు కార్యములను నాయడు అన్యాయకారుల దాయడు దయగలుగు వాడల తెలుపరే నా పతిని చూసిన
తెలుపరే నా పతిని చూసిన, తెలుపరే ఓయమ్మాలారా, తెలుపరే నా పతిని చూసిన.
సరసుడే వీర సంబోలెరగని సరసుడే ఓయమ్మాలారా, సరసుడే నార సంబోలెరగని
సరసుడే ఓయమ్మాలారా, సరసుడే
గని సరసుడే వీర సంబూలెరగని సద్గురుడే ఇటు వెడలి వచ్చెను ధరణి గుమ్మడి దాలా శ్రీహరి కరుణ వారులుండిన
తెలుపరే నా పతిని చూసిన, తెలుపరే ఓయమ్మాలారా, తెలుపరే నా పతిని
చూసిన తెలుపరే ఓయమ్మాలారా, తెలుపరే నా పతిని చూసిన.
తెలుపరే ఓయమ్మాలారా, తెలుపరే నా పతిని చూసిన.
నేను రాజరాజా తిరుగుచుంటూ నా పతి జాడలకే తిరుగుచున్నాను. ఎక్కడ చూసినా ఏ దారి కానక నా యొక్క భర్త జాడ తెలియకుండాను కదా.
అమ్మా, మీరెవరు? ఎందుకు ఇట్లా తిరుగుచుంటిరి?
అమ్మా, నా బాధ నేను ఏమనిపించు విన్నవించును తల్లి.
ఎవరే ఏ ఊరు నింది, ఎందుకు ఇటుల తిరిగెదవు? ఎవరే ఏ ఊరు నీది,
ఎందుకు ఇటుల తిరిగెదావు, ఎవరే ఏ ఊరు నీది?
ఎందుకు ఇటుల తిరిగెదవు? ఎవరే ఏ ఊరు?
ఎందుకు ఇటుల తిరిగెదావు, ఎవరే ఏ ఊరు నీది?
నవ్వు ముఖము గల్లాదనా నువ్వు కొడిల తెలుపవే.
ఎవరే ఏ ఊరు నీది? ఎందుకు ఇటుల తిరిగెదావు, ఎవరే ఏ ఊరు నీది?
ఎందుకు ఇటుల తిరిగెదవు? ఎవరే ఏ ఊరు నీది?
ఎందుకు ఇటుల తిరిగెదావు, ఎవరే ఏ ఊరు నీది?
అమ్మా,
చెప్పు చెప్పమ్మ తల్లి.
తల్లిలో
అమ్మా, మీరెవరు? ఎందుకు ఇట్లా ఏడ్చుకుంటూ తిరుగుతున్నారు?
తల్లిరో వినవమ్మ నన్ను తల్లి అనుచు పిలుతురు, తల్లిరో వినవమ్మ నన్ను
వలియను పిలుతురే తల్లిలో వినవమ్మ నన్ను,
తల్లి అనుచు పిలుతురు, తల్లిరో వినవమ్మ నన్ను.
వలియను పిలుతురే తల్లిలో వినవమ్మ నన్ను,
ఇల్లు వారకపురము మమ్ముల గొల్లవారని అందరూ.
తల్లిలో వినవమ్మ నన్ను, వలియను పిలుతురే తల్లిలో వినవమ్మ నన్ను.
అమ్మా, మేము మాది మేము గొల్లవారము, నన్ను వలి అని పిలుచుదురు.
సుందరి నీ మదిల గొందుచు ఎందుకిటుల తిరుగగా? సుందరి
మదిలో గొంతుచు
ఎందుకు ఇటుల తిరుగదా సుందరినే మదిల గుందుచు,
ఎందుకిటుల తిరుగగా? సుందరి నీ మదిల గొందుచు
ఎందుకు ఇటుల తిరుగదా సుందరిని మదిల గుందుచు,
ఇందు తెలుపు సహాయమునే నందమొప్పగా చేతుగా.
సుందరిని మదిల గుందుచు, ఎందుకు ఇటుల తిరుగదా సుందరిని మదిల గుందుచు.
ఆ సుందరి, నీ మదిలో అనుమానపడకుండా చెప్పుము, నేను తప్పక తీర్చేదను, సహాయం చేసేదను.
అట్లనే కాంతమతిలో నాదు ప్రాణ నాదుడు మతి గొనియును, కాంతమతిలో ప్రాణనాథ.
కతుడు రమకరేను కథమతులు నాదు ప్రాణ,
ఎంత చెప్పిన వినక మతి చెడి ఏగు తెచ్చ త్రోవను,
కాంతమతిలో నాదు ప్రాణ కాంతుడు మరువో నిన్ను కాంతమతిలో నాదు ప్రాణ.
నా యొక్క నా యొక్క భర్త ఎంత చెప్పినా వినకుండగా నా మాట పెడచెవిన పెట్టి మతి తప్పి తిరుగుచున్నవాడగును.
బాలరోని ప్రాణకాంతు నేలకమతి చేడను, బాలరోని ప్రాణకాంతు
నేలమతి జడదగా
జాలి కలిగను నిన్ను చూడగా ధనదీయుడు నేనికా.
బాలరోని ప్రాణకాంతు నేలమతి జడదగా బాలరోని ప్రాణకాంత.
అమ్మా, నీ ప్రాణనాథుడు ఎట్లా మతి చేయడం నాకు తెలుపుము, నేను సహాయం చేసేదను.
అలాగే తల్లి. అల్లి అనడు నాదు ముద్దుల చెల్లిని తావలిచెను. అల్లి అనడు నా
నాదు ముద్దుల చెల్లని తావలిచెను అలియనడు నాదు ముద్దుల
అల్లి అనడు నాదు ముద్దుల చెల్లిని తావలిచెను. అల్లి అనడు నాదు ముద్దుల
చెల్లని తావలిచెను అలియనడు నాదు ముద్దుల
పల్లవాదరి పాకుండిన తల్లి రోమతి జయను.
అలియనడు నాదు ముద్దుల చెల్లని తావలిచెను అలియనడు నాదు ముద్దుల.
అమ్మా, అల్లి అనే నా చెల్లెల మీద మనసు పడి మతి తప్పి తిరుగుచున్నవాడు.
అవునా? అరరరే నిన్నటి దినమున అల్లి అల్లి అనుచును
అరరే నిన్నటి దినమున అలి అలి అనుచును అరరే నిన్నటి దినమున
తిరుగుచుండేటొకడు మా చెరలో కట్టుబడియను.
అరరే నిన్నటి దినమున అలి అలి అనుచును అరరే నిన్నటి దినమున.
అమ్మా, నిన్నటి రోజున అల్లి అల్లి అని తిరుగుతుండగా మా చెరలో వాడిని బంధించి వేసితిమి.
అలాగే తల్లి. చక్కని నావి కూడా తండే ఎక్కడుండన చూపమా. చక్కని నావి కూడా తండే
ఎక్కడున్నాడో చూపుమా చక్కని నావి కూడా తండే.
ఎక్కడుండన చూపమా. చక్కని నావి కూడా తండే
ఎక్కడున్నాడో చూపుమా చక్కని నావి కూడా తండే.
దిక్కు నీవే ఎంటి పుణ్యము దక్కును నన్ను బ్రోవుమా.
చక్కని నావి కూడా తండే ఎక్కడున్నాడో చూపుమా చక్కని నావి కూడా తండే.
అమ్మా, అతను నా భర్తే కావచ్చు, నాకు ఒకసారి చూపించుము తల్లి.
చింత జయకు మాధురానితో చెప్పినే విడపింతును, చింత జయకు
మాధురానితో చెప్పినే విడపింతును చింత జయకు మాధురానితో
చెప్పినే విడపింతును, చింత జయకు మాధురానితో
చెప్పినే విడపింతును చింత జయకు మాధురానితో.
బతుకెక్కిన గుమ్మడి ధర కాంతుడు నెట్టను.
చింత చేయకు మాధురానితో చెప్పిన వినవింతును. చింత చేయకు మాధురానితో.
అమ్మా, నీవు ఇట్లు చింతించకు. మా మహారాణితో చెప్పి నేను తప్పక విడిపించదను.
అలాగే తల్లి, వెళ్ళిరండి.
ఈ సుందరంగి ఎవరు? ఎలా తోడుకొని వచ్చితివి?
అమ్మా, ఈ సుందరాంగి చెప్పుమంటివా? అమ్మా, నిన్నటి దినమున మన చె నిన్న నిన్నటి దినమున మన చెరలో బంధింపబడిన ఆ నవయువకుడి ఈమె మొగుడేనట. ఈమె చెల్లెలి నామము కూడా వల్లి అట. ఆమె చెల్లెలి నామమును తలుచుకుంటూ వల్లి అల్లి తిరుగుతుండగా
పగటసేన అటుల
ఆ ఆ పురుషుండు ఆమె చెల్లెలిపై భ్రమ మతి చెడి తిరుగుతుండగట అని
పగటసేన అటులైన వాని నేరమేమీ లేదు.
చెప్పుకుంటు.
ఆ బందికాన నుండి విడుదల చేయము.
అటులనే
పగటసేన, అటులైన వాని నేరమేం లేదు. ఆ అతనిని బందికాన నుండి విడుదల చేయుము.
అటులనే అమ్మగారు.
అందరూ.